హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన వీడియోలో 35 నడుం సైజు బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. తీసుకున్న మెజర్మెంట్ చూడండి. పొడవు వచ్చేసి 13.5, షోల్డర్ వచ్చేసి 15, హ్యాండ్ పొడవు 9, లూజ్ వచ్చేసి 12.5, చంక లూజ్ వచ్చేసి 17.5, నడుం 35. చూడండి, 6.35 ఫ్రంట్ నెక్, 8.5 బ్యాక్ నెక్. ఓకేనా? ఈ మెజర్మెంట్స్తోని 35 సైజు నడుం అంటే షేప్ బెల్ట్ ఉన్నాయి దీనికి. షేప్ బెల్ట్ ఉన్నటువంటి బ్లౌజ్ అండి ఇది. మనం దీన్ని ఈ మెజర్మెంట్స్తోని మనం కట్ చేసుకుందాం. 35 సైజ్ అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి. మనం ఇప్పుడు పెద్ద సైజ్ బ్లౌజ్ అనేది కట్ చేసుకుందాం షేప్ బెల్ట్తోని. పెద్ద సైజు వారికి అంటే పెద్ద వయసు ఉన్న వారికి ఎలా అనేది మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, కింది వైపు ఎగుడు దిగుడు ఏం లేకుండా ఇలా ముందు మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎత్తుకొప్ప అంటే బ్లౌజ్ పొడుగు వచ్చేసి 13.5 ఉందండి. ఇది మనము 13.5కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని పై ఖర్చు కలుపుకొని మనం 14 ఇంచులు పెట్టేద్దాం. చూడండి, ఇలా మంచిగా నీట్గా కింది వైపు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎంత ఉంది, 13.5 ఉంది. వచ్చేసి మనకి 14, పైన హాఫ్ ఇంచ్ కలుపుకొని 14 ఇంచెస్ పెడుతున్నాను. సేమ్ టైం కొంచెం దూరంలోనే ఇలానే 14 ఇంచెస్ పెట్టండి. చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇస్తున్నాను. చూడు, జాగ్రత్తగా చూడండి. నేను 35 సైజు నడుమైనా సరే నేను 6 ఇంచులే పెట్టాను చంక. ఖచ్చితంగా మనకి సరిపోతుందండి చంక డౌన్ అనేది. మనం నడుము సైజ్ పెరిగిందని చంక డౌన్ చేయాల్సిన అవసరం లేదు. మీకు అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఎట్లా అంటే బ్రాడ్ నెక్ అంటే డీప్ నెక్ చాలా కిందికి ఉంటే 11 ఉంటే అప్పుడు చంక డౌన్ కిందికి చేసుకోవాలి. ఇక్కడ చూడండి, షోల్డర్ వచ్చేసి మనకి 15 ఇంచులు ఉంది కదా. 15 ఇంచులు 4 ఇంచులు ఎడ్ చేస్తే మనకి 11 ఇంచెస్ వస్తుంది. 11 ఇంచెస్ రెండో వంతు 5.5. ఓకేనా? ఖచ్చితంగా మన షోల్డర్లో ఇలా లెడ్ చేసుకొని పెట్టాలి. ఇది మన ఫార్ములా అండి ఇది. దీన్ని మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా 4 ఇంచులు తీసేయాలి. అంటే ఇక్కడ 5.5 ఇంచులు పెట్టాను. ఇది వచ్చేసి ఇక్కడ 5.5 ఇంచులు. కిందికి వచ్చేసరికి ఒక పావు ఇంచు పెంచేసి 5.75 పెట్టండి. కొంచెం ఒక పావు ఇంచు అనమాట సరిపోతుంది. 5.25 ఇంచులు ఇక్కడ పెట్టండి. ఇది షోల్డర్ కండి. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి నేను నెక్ వచ్చేసి నేను 2.25 ఇంచులు ఇస్తున్నాను, సరిపోతుందండి ఇది. చూడండి, మనకు వచ్చేసి ఎంత ఉంది, బ్యాక్ నెక్ 8.5 ఉంది. అంటే బ్యాక్ నెక్ చాలా చిన్నగా ఉందన్నమాట. ఇలా మరి ఇది పెద్ద పెద్ద సైజు వారికి, అందులో వయసు పెద్దగా ఉన్న వారికి ఇలా ఈ టైప్ వేసుకుంటారండి. మీకు ఒకవేళ ఈ టైపు ఉంటే మీ వాళ్ళలో ఎవరైనా ఉంటే మీరు ఇలా కట్ చేసుకోవచ్చు, చాలా సూపర్గా వస్తుందన్నమాట. ఓకేనా? 8.5 ఇంచులు క్రాస్లో పెట్టాను. ఇక్కడ వచ్చేసి నేను 3 ఇంచెస్ ఇచ్చాను ఇక్కడ. అంటే మీరు పావుదొక్క 3 ఇంచులు అట్లా పెట్టుకున్న సరిపోతుంది. నేను ఇది ఇక్కడ 3 ఇంచెస్ ఇచ్చాను కింద వెడల్పు వచ్చేసి. ఎందుకంటే నెక్ డౌన్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం వెడల్పు వేసుకున్నా పర్లేదు, మంచిగానే ఉంటుంది. ఈ రౌండ్లో ఇలా రౌండ్ వేసుకోండి ఇలాగా.
ఓకేనా? రైట్, రౌండ్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఒక మార్క్ చేద్దాం. ఎందుకంటే చంక రౌండ్ మనం ఇక్కడ చంక మార్క్ వేస్తాం కాబట్టి ఇక్కడ ఒక డ్రా చేసుకోండి. ఇలాగా కార్నర్లో ఒక లైన్ తీసుకోండి. ఇక్కడికి వచ్చి కిందికి వచ్చేసరికి మనకి నడుము చూద్దాం. 35 డివైడెడ్ బై 4 ఎంత వస్తుంది మనకి? 8.75 ఇంచు వస్తుంది. ఓకేనా? నాలుగో వంతు అంటే 35లో నాలుగో వంతు పావు తక్కువ 9 ఇంచులు పెట్టేద్దాం. పావు తక్కువ 9 ఇంచులు ఇక్కడికి. ఇక్కడ నేను డాట్స్ కోసం ఇంచు పావు ఇస్తానండి. మీరు మీ ఇష్టం ఖర్చు ఇంచున్నర కానీ పావు తక్కువ 2 ఇంచులు కానీ పెట్టుకోవచ్చు. నేనైతే ఇంచున్నర ఇచ్చాను. పెద్ద సైజు కాబట్టి మనకి ఖర్చు సైడ్ మిగలడం కోసం నేను ఇంచున్నర పెట్టాను. మీరు ఇక్కడ రౌండ్ అనేది ఎగ్జాక్ట్గా మీరు నేను రౌండ్ స్కేల్ పెడుతున్నా చూడండి. మీరు ఇలానే పెట్టి కింద అక్కడ లైన్ కలుపుతూ పైన లైన్ కలుపుతూ ఇలా షేప్ ఇవ్వాలి. మనం ఈ రౌండ్ స్కేల్తోని ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. అయితే చూడండి ఇక్కడ మనం చంక రౌండ్ కొలిచేటప్పుడు జాగ్రత్తగా కొలిసి ఇది ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు పెట్టాలి. మనకి ఎంత వచ్చింది చంక? 8.35 ఇంచు వచ్చింది అంతే కదా. 17.5 ఉంది. 17.5లో రెండో వంతు వచ్చేసి మనకి 8.35 ఇంచులు వస్తుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఖర్చు కోసం చూడండి ఇక్కడ క్లియర్గా ఇలా కొలవండి. ఎక్కడ పావుదొక్కు 9 ఎక్కడ వస్తే అక్కడ మార్క్ పెట్టండి. ఇక్కడ ఒక మీకు విషయం ఏంటంటే మనం ఇక్కడ డాట్ కోసం వేసుకున్న దానికి ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా రావాలి. ఇట్లా స్ట్రైట్గా వస్తేనే మనకి షేప్ బెల్ట్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే ఈ చంక నేను తీసుకున్న చంకకి నడుముకి పర్ఫెక్ట్గా ట్రాలీ అయిందనమాట. ఓకేనా? ఇట్లా ఒకవేళ మనం ఇప్పుడు పెట్టుకున్న దానికంటే కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు మనం అటాచ్ చేసినప్పుడు కానీ అట్లా అయినప్పుడు ఏంటంటే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు సాగినట్టు ఉంటుంది. మీరు ఏంటంటే లోపలైపు ఒక కుట్టు వేసుకోవచ్చు అనమాట అప్పుడు కొలుసుకొని. అర్థమవుతుంది కదా? రైట్, నేను నెక్ వచ్చేసి 2.25 ఇచ్చాను. తర్వాత కిందికి వచ్చేసరికల్లా మనము పావుదొక్క 3 కానీ 3 ఇంచులు పెట్టుకుందాం. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇలా నీట్గా మనం ఎలా డ్రా చేసుకున్నామో అలాగే నీట్గా కట్ చేయండి. ఇలాగా పెద్ద సైజు బ్లౌజ్ అనేసరికల్లా భయపడాల్సింది ఏముండదండి. సింపుల్ ట్రిక్. మనము చంక అనేది పర్ఫెక్ట్గా డౌన్ పెట్టుకోవాలి. చంక రౌండ్ ఎగ్జాక్ట్గా తీసుకొని ఎంత చంక డౌన్ పెట్టుకోవాలంటే ఇప్పుడు నేను చూపించా కదా, ఇంత పెట్టుకోండి, 6 ఇంచెస్ పెట్టండి. పెద్ద సైజ్ అయ్యేసరికల్లా చంక డౌన్ ఎక్కువ కిందికి రావాల్సిన అవసరం లేదండి. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్ బ్యాక్ నెక్ పైకి ఉంటే ఖచ్చితంగా చంక డౌన్ తక్కువ వస్తుంది. ఒక డీప్ కిందికి ఉందనుకోండి, 11, 10.5 ఉంటే అప్పుడు చంక డౌన్ కిందికి వస్తుంది. అంటే మన నెక్కుని బట్టి పెట్టుకోవాలి. ఓకే రైట్, బ్యాక్ అయిపోయింది. మనం ఇప్పుడు హ్యాండ్ కట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా వీడియోలో ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు మీరు కామెంట్ చేయొచ్చు. కామెంట్ సెక్షన్లో మీకు రిప్లై పెడతాను.
ఈ అంతకుముందు వీడియోస్లలో ఒక సిస్టర్ అడిగారండి, 35 సైజ్ కానీ 36 కానీ బ్లౌజ్ కటింగ్ పెట్టమన్నారు. అందుకని వీడియో చేస్తాను, మీ అందరికి యూస్ఫుల్ అవుతుందని. నేర్చుకున్న వారి కోసమైనా పర్లేదు, ఆల్రెడీ స్టిచ్ చేస్తున్న వారైనా కటింగ్ నేర్చుకున్న వారైనా కానీ మీకు యూస్ఫుల్ అవుతుందండి వీడియో. ఖచ్చితంగా మీకు ఇది పర్ఫెక్ట్గా మీరు చూసి చేసినట్లయితే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వస్తుంది. 35 సైజ్ అనమాట. అంటే పెద్ద సైజు వారు, అంటే కొంచెం బొద్దుగా ఉన్నవారు కానీ పెద్ద వయసు వారు కానీ మీకు అట్లా ఎవరైతే ఉన్నారో వారికి ఇది కరెక్ట్గా సెటబుల్ అవుతుంది అనమాట. చూసారు కదా, హ్యాండ్ 9 ఇంచెస్ ఉంది, హ్యాండ్ లూజ్ వచ్చేసి 12.5. ఇప్పుడు మనం ఈ కొలతలతో చేద్దాం. 9.5 అంటే మనకి హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం పెట్టేద్దాం, 9.5 వస్తుంది. యాజువల్గా మనకి చూడండి, ఇక్కడ నేను 3.25 ఇంచే ఇచ్చాను. ఇక్కడ డౌన్ 3.25 పెట్టాను. అంటే యాక్చువల్గా 3.5 అట్లా ఇస్తాం కదా, ఇప్పుడు మనకి నేనైతే ఇక్కడ 3.25 ఇచ్చాను. ఎందుకంటే మనకి ఇక్కడ పెద్ద సైజు వారు కాబట్టి మనము ఇంకా కిందికి రావద్దు అనమాట, కిందికి అంటే పట్టేసినట్టు ఉంటుంది అనమాట. అందుకోసం ఇది చూసి పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇలా 0.75 ఇంచులు పెట్టుకొని మనకి హ్యాండ్ లూజ్ 12.5 కాబట్టి మనకి రెండో వంతు వచ్చేసి 6.25 ఇంచులు వస్తుంది. 6.25 పెట్టేద్దాం. Okay right. ఇప్పుడు మనం ఇలా కర్వ్డ్ స్కేల్తో ఇలాగా చూడండి, ఇలా షేప్ ఇద్దాం. స్ట్రైట్ లైన్ కొట్టొద్దు, ఇక్కడ కొంచెం లోపలికి వచ్చేలాగా ఇస్తుందంటే మనకి ఎల్బో హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా వస్తుంది అనమాట. ఇక్కడ 2 ఇంచులు ఇచ్చాను నేను ఇక్కడ. అయితే ఈ చూడండి, ఇక్కడ ఏమో చిన్న బుట్ట పెట్టమన్నారు అనమాట. మీకు చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఏమో బుట్ట పెట్టమన్నారు. నేను బుట్ట కోసం 2.25 ఇంచులు ఇస్తున్నాను. ఓకేనా, 2.25 ఇంచులు ఇచ్చిన తర్వాత ఎడల్పు వచ్చేసి 0.75 ఇంచులు ఇస్తున్నాను. మీకు అంతకుముందు వీడియోస్లో కూడా నీకు పఫ్ హ్యాండ్స్ నేను మీకు పెట్టానండి. ఫార్ములా అయితే సేమ్ అంతే, మీరు అలా ఫాలో అయిపోయింది అది. ఓకేనా, ఫస్ట్ మనం ఎల్బో మార్క్ వేసేసుకొని సపరేట్గా మనము బుట్ట కోసం మనం పఫ్ హ్యాండ్స్ కోసం ఇలా మార్క్ చేసుకోవచ్చు. ఎక్కువ హైట్ కావాలనుకుంటే 3 ఇంచెస్ హైట్ ఇచ్చేసుకోవచ్చు, 3.5 ఎడల్పు ఇచ్చుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఉండదు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇది ఇక్కడ లో సంఖ తీద్దాం. చూడండి, నేను తీస్తున్నాను ఎగ్జాక్ట్గా, మీరు ఇలానే తీయండి. సన్నగా పైన ఒక పాయింట్ మందం అందుకొని ఇక్కడ వచ్చేసరికల్లా మనం ఒక హాఫ్ ఇంచు చూసారు కదా, నీట్గా కనిపిస్తుంది. అట్లా తీసేయండి, ఎగ్జాక్ట్గా తీసేయండి. ఇది వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ అనమాట. ఈ జాయింట్ అంటే మన తర్వాత స్టిచ్ చేసేటప్పుడు కానీ తర్వాత అని పెట్టుకుందాం, ఈ జాయింట్ తర్వాత పెడదాం. రైట్, ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ ఇంపార్టెంట్ టైంలోకి వచ్చామండి. ఇప్పుడు మనకి క్రాస్ కదా, మనకి ఇది ఎలా అక్కడ క్రాస్ వేసుకోవాలన్నది ఎగ్జాక్ట్గా చూడండి. నేను అంచులు అనేది అవతలే పెట్టాను. అంటే మనకి ఎగ్జాక్ట్ క్రాస్ రావాలంటే ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు అంతకుముందు వేరే టైప్లో కూడా చూపించాను, అట్లా కూడా బాగుంటుంది. ఏంటంటే ఇట్లా వేసుకుంటే వాళ్ళు ఏంటంటే మనకు కొంచెం క్లాత్ అనేది కొంచెం బెనిఫిట్ అవుతుంది అనమాట. మనకి షేప్ పట్టు తీసుకోవడానికంటే కొంచెం క్లాత్ అనేది కొంచెం మిగులుతూ ఉంది. ఇది పెద్ద సైజు కాబట్టి నేను ఈ టైప్లో ఇట్లా వేస్తున్నాను చూడండి. మనకు రెండు అంచులు కలుపుతూ ఇలా క్రాస్లో ఇలా వేసేసుకోండి.
ఇలా సర్దేసుకొని మంచి నీట్గా చూడండి. ఇక్కడ కింది వైపు మనం కట్ చేసుకోలేదు కదా, ఇక్కడ ఒక పావు ఇంచు మందం ఇలా తీసేయండి క్రాస్లో. మీకు ఇది ఎందుకు కట్ చేశానో మీకు అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను ఫ్రెండ్స్. ఇది మనం కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి వెనక డాట్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది స్ట్రైట్గా వస్తుంది అనమాట. దానికోసం నేనైతే వేస్తాను. ఇలా సేమ్ బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలాగే మీరు డ్రా చేసుకోండి ఫ్రంట్ కోసం. మనకి బ్యాక్ అనేది పర్ఫెక్ట్గా తీస్తే ఫ్రంట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. మీకు ఈ బ్లౌజ్లో మనకి షోల్డర్ జారడం కానీ తర్వాత లూజు చంకలు ముడతలు అని అసలు ఏమి ఉండవండి. మీరు మీ ఫార్ములా ఉపయోగించి నేను చెప్పినట్టు మీరు కట్ చేయండి, ఖచ్చితంగా మీ ఒపీనియన్ నాకు చెప్పండి. చూడండి, ఇక్కడ షేప్ బెల్ట్ కోసం నేను 2 ఇంచులు వదిలిపెడుతున్నాను. ఇక్కడ కిందికి వచ్చేసరికి చూడండి, ఒక పావించు కిందికి పెట్టే కదా, ఆ పావించుతో అక్కడి నుంచే పెట్టండి 2 ఇంచెస్, అర్థమవుతుంది కదా. ఇట్లా కిందికి, ఎందుకంటే ఇక్కడ మనం ఇక్కడ కట్ చేస్తాం కదా, అందువల్ల అది కొంచెం హాఫ్ ఇంచ్ కిందికి వస్తుంది అనమాట. ఈ కార్నర్లో మనం ఇలా డ్రా చేసుకొని, ఎందుకంటే ఇది మనకి ఫ్రంట్ బ్లౌజ్ అంకా తీస్తాం కాబట్టి. ఓకేనా, రైట్. మనం అయితే మార్క్ పెట్టేసాం, ఇక్కడ మార్క్ చేద్దాం. ఓకే చూడండి, ఇక్కడ మన ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది. ఎగ్జాక్ట్గా 7 ఇలా క్రాస్లో పెట్టండి. అంటే మీరు మెజర్మెంట్ తీసుకుంటప్పుడు స్ట్రైట్లో తీసుకుంటే స్ట్రైట్, క్రాస్లో తీసుకుంటే క్రాస్, మీరు ఎలా తీసుకున్నా అలా పెట్టేసుకోండి. చూసారా, ఇక్కడ 6.30 అవుతుంది. నేనైతే కొంచెం పావించి పెంచి 7 పెట్టాను. ఓకేనా, ఇక్కడ ఒక డ్రా చేసుకుందాం. మనం పైన 2.25 నెక్ పెట్టాం కదా, కిందికి వచ్చేసరికి 3 ఇంచెస్ ఇవ్వండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, మీకు కింద వచ్చేసరికి 2.5 పెట్టొద్దండి, 3 ఇంచెస్ ఇవ్వండి. రౌండ్ మంచిగా వస్తుంది, ఇబ్బంది లేదు. అయితే ఈమెకి మనం స్టార్ నెక్ పెడదామని అనుకున్నాను నేను. చూడండి, దీన్ని ఇట్లాంటి నెక్లు క్రాస్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి, అప్పుడు మంచిగా ఉంటుంది అనమాట నీట్గా. ఇక్కడ క్రాస్లో ఒక ఇంచు బావు కానీ ఇంచున్నర కానీ మీరు క్రాస్లో ఇచ్చి ఇలా డ్రా చేసుకోండి. ఇది వచ్చేసి మన క్రాస్ నెక్ అనమాట. అంటే మనకి కస్టమర్ అనేవాళ్ళు కొంచెం పెద్దగా ఉండటం వల్ల నేను ఇవి క్రాస్ నెక్ అనేది ఇలా పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ నుంచి ఇంచున్నర ఇచ్చాను, ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర ఇంచున్నర ఇచ్చాను. ఇక్కడ నుంచి పావు తక్కువ 4 ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ సెంటర్ డాస్ కూడా నేను సైడ్ నుంచి ఇలా క్రాస్లో మీకు పెట్టాను. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచు మంద కిందికి పెట్టండి. ఒకవేళ ఆది బ్లౌజ్ ఉంటే మీరు దాని ప్రకారం కూడా మీరు క్రాస్లో కొలిచి చూసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి, నేను ఇప్పుడు హాఫ్ ఇంచ్ కిందికి పెట్టాను, అక్కడ నుంచి ఇంచున్నర హైట్ ఇచ్చాం కదా, ఈ ఇంచున్నర హైట్కి ఇలా కలుపుతూ డ్రా చేద్దాం. చాలా సింపుల్ అండి. మనం ఇలా మీరు ఇలా కట్ చేసుకోండి, బ్లౌజ్ అనేది సూపర్గా వస్తుంది.
కట్ చేసేద్దాం. మీకు ఫ్రంట్ పార్ట్ కూడా సరిగా రాకపోతే, మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయొచ్చు, మీకు ఖచ్చితంగా మీకు రిప్లై పెడతాను. ఈ కటింగ్ నేను చెప్పిన ఈ కటింగ్ అయితే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే నేను స్టిచ్ చేశాను ఈ పర్సన్కి, ఈ మేడంకి నేను కళ్ళడు కుట్టే ఉన్నాను. అందుకని మీకు యూస్ఫుల్ అవుతుందని అందులో సిస్టర్ అడిగారు కాబట్టి వాళ్ళ కోసం కూడా నేను వీడియో పెడుతున్నానండి. మీరు చూసి చూడండి. నా ఛానల్ మీకు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీ ఒపీనియన్ నాకు చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో కావచ్చు ఫ్రెండ్. ఓకే, మీకు అర్థమవుతుందా చూడండి. మీకు ఫ్రంట్ పార్ట్ అనేది క్లియర్ తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ వేస్తాం కదా, అయితే ఇటు వేసినప్పుడు మీకు అన్ని అంతకుముందు వీడియోస్ కూడా చూపించా కదా, ఇక్కడ మీరు ఇలా గీసుకోండి, ఖచ్చితంగా మీరు తీయాలి. ఎందుకంటే చంకలో ముడత రాకుండా ప్లస్ చాలా ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. ఇట్లా చేయడం వల్ల అక్కడ ముడతలు అనేది ఉండదు అనమాట. మనం డాట్ వేసినా కానీ ముడత అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. చూడండి, నేను తీసా చూడండి, పర్ఫెక్ట్గా రౌండ్ కనిపిస్తుంది మీకు ఇప్పుడు ఇలాగా. మీకు యాజువల్గా మీకు ఇంకా మెయిన్ డాట్ వేసినంత ముందు వీడియోలో నేను చూపించాను. మెయిన్ డాట్ కోసం 2.5 హైట్ ఇవ్వండి, సైడ్ నుంచి 2.5, అక్కడ నుంచి 3.5 ఇవ్వండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి మనం క్రాస్ నెక్ అనుకున్నాం కదా, చూడండి క్రాస్ నెక్ నేను డ్రా చేస్తున్నాను. ఓకేనా, రైట్. చిన్నగా ఇలా కట్ చేసేయండి. ఇంకా బ్రాడ్ కావాలనుకుంటే లోపలికి వెళ్ళొచ్చు. ఏమో చిన్నగా వేసుకుంటుంది కాబట్టి నేను చిన్న నెక్లో కట్ చేస్తున్నాను. రైట్, చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ ప్లేస్లో మనము షేప్ బెల్ట్ తీద్దాం. ఇది 35 సైజ్ కదండి, నడుము సైజ్ 35 సైజు. మీకు అర్థమైంది అనుకుంటున్నా. చంక ఎంత పెట్టాను, తర్వాత నెక్ వెడల్పు ఎంత పెట్టాను, ఇదంతా మీరు మంచిగా గమనించి మీరు కట్ చేసుకుంటే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బ్యాక్ ఉంది కదా, బ్యాక్ దాంతో కలుపుకొని మనం ఇట్లా తీసుకోవచ్చు. షేప్ బెల్ట్ చూడండి, 3.5 ఇంచుల హైట్ ఇచ్చాను, సైడ్కి వచ్చేసరికి 3 ఇంచెస్ ఇచ్చాను. చూడండి ఇలా కలుపుతూ మనం ఇలా తీసేసుకోవడం ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, ఈజీగా నేర్చుకోండి. రైట్, ఇలాగా ఒకసారి పెట్టి చూద్దాం, మీకు చూపిస్తాను. మనం చేసే కటింగ్లో మనం అన్ని పాయింట్ టు పాయింట్ మనకి మెజర్మెంట్స్ పెట్టి తీస్తున్నాం కాబట్టి అసలు రిమార్క్ అంటూ ఏది ఉండదండి, అసలు చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చూడండి పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు అసలు నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి కట్ చేసి మీ పేరు నాకు చెప్పండి ఫ్రెండ్స్.
ఎందుకంటే నేను జెన్యున్గా నేను కుడుతున్నాను కాబట్టి మీకు అదే చూపిస్తున్నాను అనమాట. నేను ఎలా కట్ చేస్తున్నాను క్లియర్గా మెజర్మెంట్స్ మీకు ఇవే మెజర్మెంట్స్ ఉండి ఉంటే ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. లేదు దీంట్లో ఏమైనా డిస్టెన్స్ మీరు డిఫరెంట్గా ఏమైనా మెజర్మెంట్స్ ఉండి ఉంటే మీరు నన్ను డౌట్ అడగవచ్చు. ఓకేనా? Thank you for watching. Thank you.